ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, అదేవిధంగా పార్లమెంట్ అధ్యక్షురాలు, అదేవిధంగా ఎమ్మెల్యే గారికి, ఇచ్చేసిన ఎన్డీఏ కూటమి, జనసేన, బీజేపీ పార్టీ నాయకులందరికీ కూడా ఈ సందర్భంగా కూడా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేయడమే కాకుండా, ఈరోజు మీరందరూ చూశారు, రాష్ట్ర వ్యాప్తంగా గత జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో హిందూ దేవాలయాల పట్ల ఏ విధానం జరిగింది, ఏ విధానాలు అవలంబించారనేది స్పష్టంగా కూడా ప్రతి ఒక్కటి తెలుసు. గతంలో కూడా నేను వెంకటగిరి సభలో చంద్రబాబు నాయుడు గారు మేమందరూ కూడా సభ అక్కడ జరుగుతూ ఉన్నప్పుడు ఆ సభలో చెప్పాను, ఎన్నికల ముందే, అంటే సుమారు 2.5 సంవత్సరాల క్రితమే ఏదైతే స్వామివారి శ్రీ వెంకటేశ్వర స్వామి దీనికి సంబంధించి ప్రధానమైన ఏదైతే తలుపులు తెరుస్తారో యాదవులు మొదటి దర్శన భాగ్యం ఎవరికైతే ఉందో వాళ్ళ బంధువుగా నేను ఈరోజు రాష్ట్ర యాదవ్ కార్పొరేషన్ చైర్మన్గా వ్యవహరించడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ కూడా చైర్మన్గా పనిచేయడం జరిగింది. అంతకుముందు కూడా అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ తిరుపతి చైర్మన్గా వ్యవహరించడం, గత 5.5 సంవత్సరాల కాలంగా కూడా తెలుగుదేశం పార్టీ తిరుపతి పార్లమెంట్ అధ్యక్షునిగా కూడా కొనసాగుతా ఉన్నాను. పార్టీ ఆవిర్భావం నుంచి కూడా నందమూరి తారక రామారావు అభిమానిగా పార్టీలో ఈనాటి వరకు కొనసాగుతూ ఉండడం జరిగింది. ఈరోజు తిరుమలలో జరిగిన గతంలో ఎవరు కూడా సాహసించలా. చాలామంది తిరుమల అంటే ఒక పవిత్ర పుణ్యక్షేత్రం. ముఖ్యంగా నందమూరి తారక రామారావు గారు ఏ సినిమా తీసినా ఆ సినిమా రీలు తీసుకొచ్చి శ్రీవారి పాదాల చెంత పెట్టి తరువాత సినిమాని రిలీజ్ చేసేవారు ఆనవాయితీగా. అదేవిధంగా అక్కడ తిరుపతిలో ఏ కార్యక్రమం తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్ ఏదైతే హైదరాబాద్లో జరిగినా మొట్టమొదటి సభ తిరుపతి శ్రీవారి పాదాల చెంత తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ సభ, బహిరంగ సభ జరిగింది. ఇవన్నీ ఎందుకు చెప్తూ ఉన్నా అంటే స్వామివారి పట్ల అంచెలంచెల విశ్వాసంతో కోట్లాది మంది భక్తుల మనోభావాలకు అద్దం పట్టే విధంగా ఆనాడు నందమూరి తారక రామారావు గారు కానీ నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో కొనసాగింది. భక్తుల యొక్క మనోభావాలకు అద్దం పట్టే విధంగా అక్కడ పరిపాలన కొనసాగడమే కాకుండా ఆడ అన్నదాన కార్యక్రమం ప్రవేశపెట్టినా, ఏ కార్యక్రమం ప్రవేశపెట్టినా కూడా స్వామివారి ప్రతిష్ట భక్తుల యొక్క మనోభావాలకు గౌరవించే విధంగా ఆడ ప్రతిష్టాత్మకంగా కూడా స్వామివారి ప్రతిష్టను ఇనుమడింపజేసే కార్యక్రమం తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో జరిగింది. అదే సుప్రీంకోర్టు నియమించిన సిట్టు నివేదిక చూస్తే ఏదైతే హిందువుల మనోభావాలు ఈరోజు కొన్ని కోట్ల 20 కోట్ల పైన లడ్డూల్ని వాళ్ళు 5 సంవత్సరాలు తయారు చేస్తే దాంట్లో ఏ విధంగా నెయ్యి కల్తీ చేసి, నెయ్యి కానీ నెయ్యి ఏదైతే జంతు కళేబరాలకు సంబంధించిన దీని నుంచి తీసిందంటామా, లేకపోతే ఏదైతే కెమికల్స్ ద్వారా ఉత్పత్తి చేసిన దీన్ని అంటామా, ఆ విధంగా కూడా వాళ్ళు స్వామివారి ప్రసాదాల్లో కల్తీ చేసి ఎంత దుర్మార్గమైన ఈరోజు ప్రజలందరూ కూడా, హిందువులందరూ కూడా ఈరోజు మీరు చూసి లక్షలాది యాత్రికులు తిరుపతికి వస్తూ ఉంటారు. కానీ వారి మనోభావాలతో చెలగాటమాడిన డైరెక్ట్గా కూడా వాళ్ళ సొంత బంధువుల్ని ఎవరైనా ఏదైనా ట్రస్టుకు పెట్టుకున్నా ఇంకో దానికి పెట్టుకున్నా అందరికీ ఒక్కొక్క అవకాశాలు ఇస్తాం. చాలా ట్రస్ట్ చైర్మన్లు మనం చూస్తూ ఉంటాం, అన్ని కులాలకి అన్ని వర్గాలకి ఇస్తూ ఉంటాం. కానీ సాక్షాత్తు 5 సంవత్సరాలు ఏదైతే సుబ్బారెడ్డి కానీ కరుణాకర్ రెడ్డి కానీ వాళ్ళిద్దరు కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి బంధువుల్ని 5 సంవత్సరాలు అక్కడ చైర్మన్గా కొనసాగించారంటే ఇది అందరూ కూడా ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది సుబ్బారెడ్డి కరుణాకర్ రెడ్డి కాకుండా డైరెక్ట్ ఈ ముడుపులో జగన్మోహన్ రెడ్డికి అందాయి అనేది వాస్తవమని కూడా ఈరోజు తెలియజేస్తూ, ఇదే కాకుండా నెయ్యి కల్తీలో ఇంత దారుణానికి పవిత్రమైన లడ్డు, మనం కొండ నుంచి లడ్డు తెచ్చుకుంటే ఏ ప్రాంతంలో కానీ పల్లెల్లో కానీ పట్టణాల్లో కానీ వచ్చిన వ్యక్తి చుట్టుపక్కల అందరికి కూడా ఆ ప్రసాదాన్ని ఇస్తూ ఉంటారు. లడ్డు అంటే అంత పవిత్రంగా చూసే లడ్డులో ఇంత భారీ ఎత్తున ఇంత ఇదిగా కల్తీ చేసే ధైర్యం ఎలా వచ్చింది మీకని కూడా ఈ సందర్భంగా కూడా ప్రశ్నిస్తూ, దీనికి ఖచ్చితంగా కూడా జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క దీంట్లో ఈ యొక్క అవినీతిలో జగన్మోహన్ రెడ్డి హస్తం ఉందని ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, వెంటనే జగన్మోహన్ రెడ్డిని కూడా <clears throat> సుప్రీంకోర్టుని ఈరోజు పబ్లిక్గా కూడా ప్రజలందరూ భక్తులందరూ కూడా అపీల్ చేస్తా ఉన్నాం. ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి ఆయన పైన వెంటనే కస్టడీకి తీసుకొని విచారణ ఇంకా కూడా కోర్టు పరిధిలో సుప్రీంకోర్టు పరిధిలో విచారణ జరపాలని తెలుగుదేశం పార్టీ పరంగా కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదే కాకుండా మీ అందరికీ తెలుసు పరకామణి కేసు, పరకామణి దొంగలతోనే లాలూచిపడి కోట్లాది ప్రాపర్టీలో వాళ్ళు ఏ విధంగా రాసుకున్నారో దొంగ దగ్గర అక్రమ సంపాదన దొంగతనంతో శ్రీవారి ఉండిని లూటీ చేసిన వ్యక్తి దగ్గర లాలూచిపడి వాళ్ళ ప్రాపర్టీలంతా ఏదో తూతూ మంత్రంగా స్వామివారి పేరుతో కొన్ని ప్రాపర్టీలు చేసి మొత్తం కూడా లోక్ అదాలత్లో పెట్టి మిగతా అంతా కూడా ఏ విధంగా దోచేశారో దానిపైన కూడా సిట్ విచారణ కొనసాగుతూ ఉంది. అదేవిధంగా ప్రతి ఒక్క దాంట్లో కూడా బంగారుకు సంబంధించి కూడా స్వామివారి గోవిందరాజ స్వామి టెంపుల్కి సంబంధించి పూత పూసే దీంట్లో కూడా బంగారుకు సంబంధించి కూడా <clears throat> దోపిడీ జరిగిందనేది దానిపైన కూడా విచారణ ఆదేశించుండ.